హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవర్తో ఒక మంచి టేస్టీ ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. ఈ ఫ్రైని స్నాక్లా తినేసేయచ్చు అనమాట. లేకపోతే సాంబారు, పప్పు లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే కాలీఫ్లవర్ ఫ్రైలా కాకుండా కొంచెం కొత్తగా మరింత రుచిగా ఈ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రై చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. అలాగే ఇలా ఫ్రై చేస్తారంటే అన్నం మానేసి ఈ ఫ్రైనే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఫ్రైని మరింత రుచిగా, హెల్తీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి.
మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకుని మరీ పెద్ద ముక్కలు కాదు, అలాని చిన్న ముక్కలు కాదు, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు గిన్నెలోకి నీళ్లు తీసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలను వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. 2 అంటే 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. స్ట్రైనర్లోకి వేసుకుని కాలీఫ్లవర్ ముక్కలు అలాగే వదిలేసామంటే ఆ వేడికి మరింత ఉడికిపోయినట్టు అయిపోతాయి. కొద్దిగా చల్లటి నీళ్ళను వేసుకుని ఇలా ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను తీసుకుని సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. నువ్వులు ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఇలా కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు,
1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఫ్రై మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని వేసుకోవచ్చు.
కాలీఫ్లవర్ని ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి నువ్వుల కారానికి సరిపడా ఇలా కొంచెం అంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వుల కారాన్ని మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టుకోక్కర్లేదు, ఇలా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు మెత్తగా కాకుండా ఇలా నువ్వుల కింద తెలిస్తేనే ఈ ఫ్రైలోకి బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలను గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 4 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా బియ్యపిండిని కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల ఇవి మనం వేయించుకున్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇందులోకి కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి. కాలీఫ్లవర్ ముక్కలను ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ముక్కలకు కూడా ఉప్పు ఉంటుంది. మీరు కావాలనుకుంటే చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే ఉప్పు వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం అంత అయితే ఇలా సాల్ట్ వేస్తున్నాను. కాలీఫ్లవర్ ముక్కల్లో తడి ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా నీళ్ళు అక్కర్లేదు, నీళ్ళు లేకుండానే ఇలా కలిపేసుకోవచ్చు. మీకు పొడి పొడిగా అయిపోతుంది అనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకుని కూడా కలుపుకోవచ్చు. మరీ ఎక్కువగా కూడా నీళ్లు వేసుకోకూడదు. నాకైతే ఇలా నీళ్లు వేయకుండానే ఇలా చక్కగా కలిసిపోయింది. నూనె బాగా వేడెక్కిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. వీటిని వేసుకున్న వెంటనే కదుపుకోకుండా కొంచెం సెట్ అయిన తర్వాత కదుపుకుంటూ వేయించుకోవాలి.
ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్న వీటిని తీసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. లాస్ట్లో ఇలా కొద్దిగా కరివేపాకును వేసుకుని వేయించుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి.
వీటిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల కారాన్ని వేసుకుని అంతా కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న ఈ ఫ్రై ఒట్టిగా తినేసినా చాలా చాలా బాగుంటుంది. స్నాక్లా కూడా తీసుకోవచ్చు. సాంబార్, రసం, పప్పు లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.